హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు విజన్ బోర్డు గురించి చెప్పబోతున్నాను. విజన్ బోర్డ్ అంటే మీకుండే కోరికలన్నీ మీరు ఒక అట్ట ఉంటుంది కదా, ఒక బోర్డు లాంటి తయారు చేసుకొని అండ్ మీకుండే కోరికలు అంటే ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నారు, లేకపోతే ఏదైనా పైలట్ జాబ్ కానీ డాక్టర్ కానీ ఏదన్నా కావాలనుకుంటున్నారు. ఆ డాక్టర్ పిక్చర్స్ కానీ, ఇలా పైలట్ పిక్చర్స్ కానీ, లేకపోతే ఆర్మీలో చేరాలనుకుంటున్నారు ఆ పిక్చర్స్ కానీ, ఏదో మీకు ఏది ఇష్టమో అలాంటి పిక్చర్స్ కలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు మనీ బాగా సంపాదించాలంటే పిక్స్ ఉంటాయి కదా, మనీ పిక్స్ కట్టలు కట్టలుగా, అలాంటి ప్రింట్అవుట్ తీసుకొని ఆ బోర్డులో పెట్టండి. ఆ తర్వాత మీరు స్లిమ్ కావాలనుకుంటే స్లిమ్గా ఉండే అమ్మాయి పిక్ పెట్టుకోండి. ఆ తర్వాత మీకు మ్యారేజ్ కావాలనుకుంటుంటే ఆ మ్యారేజ్ చేసుకునే అమ్మాయి ఆ పిక్స్ కూడా పెట్టుకోండి. ఎవరికన్నా మ్యారేజ్ అయినట్టు, లేకపోతే అలాగా ఆ బోర్డు ఫుల్గా మీ కోరికలు ఉండాలన్నమాట. మీ కోరికలకు సంబంధించిన పిక్స్ ఉండాలి. అవి ప్రతిరోజు మీరు చూసుకుంటూ ఉండాలి. తప్పకుండా ఇవి నా లైఫ్లో జరుగుతాయి. మీకు ఫారెన్ వెళ్ళాలని ఆశ ఉంటే కూడా ఆ ఫారెన్లో ఉండే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ పిక్స్ కూడా పెట్టేసుకోండి. అలాగా రోజు దాన్ని చూస్తా ఇవి తప్పకుండా నా దగ్గరికి వస్తున్నాయి, నా దగ్గరికి అట్రాక్ట్ యూనివర్స్ నాకు సెండ్ చేస్తూ ఉంది. మీ బాయ్ ఫ్రెండ్ ఆ గర్ల్ ఫ్రెండ్ మీకు కావాలంటే కూడా వాళ్ళ పిక్ కూడా పెట్టి మీరు ఇలా చేయొచ్చు విజన్ బోర్డులో. ఇలా రోజు చేస్తూ ఉండారంటే వీలైనంత ఎక్కువ టైము మీరు ఎక్కడ స్పెండ్ చేస్తారో, ఎక్కడైతే ఎక్కువగా ఆ టైం మీ చూపులు ఉంటాయో అక్కడ ఈ విజన్ బోర్డు పెట్టుకోవాలన్నమాట. అది ప్రతిరోజు బాగా చాలాసార్లు చూస్తా దాన్ని మీరు అఫర్మేషన్స్ చెప్తా అట్రాక్ట్ చేస్తూ ఉండారంటే త్వరలో మీ కోరికలన్నీ మేనిఫెస్ట్ అవుతాయి. ఓకే, ఇది తప్పకుండా చేసి చూడండి. ఇది మీకు వర్క్ అవుతుంది. చాలా త్వరలో మీ కోరికలు తీరుతాయి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇప్పుడు రీడింగ్కి వెళ్దాం.
ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళ గురించి రీడింగ్ చూస్తాం. జూన్ మంత్లో ధనుసు రాశి వాళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుందో చూద్దాం. ధనుసు రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీలో పరిస్థితి ఎలా ఉంటుంది, brother and sister and mother's health and kids or lover, day to day life, life partner and mother in law's health, father's health, me work place, లాభాలు, ఖర్చులు. ఓకే, ఇప్పుడు హెల్త్ ఎలా ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి? చాలా బాగుంటుంది. హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళు దాంట్లో నుంచి రికవరీ అయిపోతారు. మీకు మంచి లక్కీ టైం అనమాట ఇది. ఇప్పుడు జూన్ మంత్లో చాలా బాగుంటుంది ధనుసు రాశి వాళ్ళకి. ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా చాలా బాగుంటుంది. అందరూ మీకు ప్రేమతో వాళ్ళ సపోర్ట్ ఇస్తారు మీకు. మీరు చేసే పనులకి ఒక సపోర్ట్ అనేది మీ ఫ్యామిలీ నుంచి మీకు లభిస్తుంది. బ్రదర్ అండ్ సిస్టర్స్ వేరే దూరంలో వేరే ప్లేస్లో ఉంటే వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలుసుకోవచ్చు. లేదా మీ చిన్ననాటి స్నేహితులతో మీకు రీయూనియన్ జరగవచ్చు. వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ వల్ల మీకు వర్క్ ప్లేస్లో కూడా హెల్ప్ అనేది దొరుకుతుంది. అండ్ మీ మదర్ వచ్చి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. లేదా మీ మదర్స్ లైఫ్లోకి ఎవరో ఒక పర్సన్ వచ్చి మీ మదర్కి ఏదైనా హెల్ప్ చేసేదానికి ఈ పర్సన్ రావచ్చు. ఏదో ఒకటి జరుగుతుంది. కిడ్స్ are lover, వాళ్ళకి యూనివర్స్ ఒక ఆఫర్ ఇస్తూ ఉంది, జాబ్ ఆఫర్ ఇస్తుంది. మీ కిడ్స్ బాగా అంటే కాలేజ్ స్టడీస్లో ఉండి జాబ్కి సర్చ్ చేస్తుంటారంటే వాళ్ళకు ఒక జాబ్ ఆఫర్ అనేది వస్తుంది. మీ లవర్కి కూడా జాబ్ ఆఫర్ రావచ్చు. ఏదో ఒక ఆఫర్ వాళ్ళకి యూనివర్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంది. డే టు డే లైఫ్లో మీరు చాలా ఫోకస్డ్గా ఉంటారు. అన్ని పనుల్లో ఒక డెడికేషన్గా మీరు వర్క్ చేయబోతూ ఉంటారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ అవుతుంది. వూండెడ్ హార్ట్, ఏదో ఒక విషయంగా బాధపడతారు మీ లైఫ్ పార్ట్నర్. అండ్ మీ మదర్ ఇన్ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. ఆమె ఎనర్జీలో ఆమె ఉన్నారు. ఎవరిని ఎవరి దగ్గర అంటే ఎవరిని ఎదురు చూస్తా లేరు వాళ్ళు, వాళ్ళ ఎనర్జీలో వాళ్ళు ఉన్నారు. అండ్ మీ ఫాదర్ వచ్చి అందరినీ స్పై చేస్తూ ఉన్నారు. తన జీవితాన్ని తన కంట్రోల్లో పెట్టుకో ఉన్నారు. అండ్ ఎవరిని ఏమీ హెల్ప్ అడగటం లేదు. వర్క్ ప్లేస్లో మీకు ఎవరో నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా అవేర్గా ఉండండి. ఓకే, వర్క్ ప్లేస్లో అవేర్గా ఉండండి. ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతున్నారు. మీ వెనకాల మీకు తెలియకుండానే ఏదో పనులు జరుగుతూ ఉన్నాయి. మీ పనిలో ఎవరో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అండ్ మీకు లాభాలు మీ కష్టానికి తగ్గ ఫలితాలు పొందుతారు. కానీ కొంచెం ఎమోషనల్ అప్సెట్ అవుతారు. ఖర్చులు అంతగా పెట్టరు. లాభాలు వస్తాయి కానీ ఖర్చులు అంతగా పెట్టరు. ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. ఎందుకంటే ఎవరో మీకు ఇక్కడ నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. అందుకే మీరు ఖర్చులు అంతగా పెట్టుకోరు. ఖర్చులు పెట్టాలంటే కూడా మనకు బాగా హ్యాపీగా ఉండేటప్పుడే మనకి షాపింగ్ చేయాలనిపిస్తుంది. కానీ మనకి అవసరమైనటి ఎలాగోలా కొనుక్కునేసేయాలి. కానీ షాపింగ్ చేయాలంటే మూడ్ బాగుండాలి కదా, అప్పుడే మనం షాపింగ్ చేస్తాం. మీకు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. ఓకే, ఓవరాల్గా ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి లైఫ్ పార్ట్నర్కి హార్ట్ వుండెడ్ హార్ట్ ఉంది. అండ్ వర్క్ ప్లేస్లో మీకు ఎవరో నమ్మక ద్రోహం చేయబోతున్నారు. ఇవి రెండే నెగిటివ్ కార్డ్స్ వచ్చాయి. మిగతా అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చున్నాయి. ఓకే, మన లైఫ్ అంటేనే అప్ అండ్ డౌన్ కదా, మిశ్రమం అనమాట. అన్నీ కలిసి ఉంటాయి, కలగూర కంప అట్లుంటాయి అనమాట. మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. అందుకనే మీరు అన్నీ మనం యాక్సెప్ట్ చేస్తే పోవడమే లైఫ్ అంటే, ఇంకేం లేదు. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి జూన్ మంత్లో first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూద్దాం.
First major arcana, first 10 days, second 10 days, third 10 days. First 10 డేస్లో minor arcana, major arcana closed book అయిపోయినారు. హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారు, క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. ఫస్ట్ 10 డేస్లో ఏదో ఒక రహస్యం మీరు తెలుసుకున్నారు, కానీ అది బయటికి చెప్పడం లేదు. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదు. ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అనుకుంటా ఉన్నారు ఫస్ట్ 10 డేస్లో. కానీ మీకు న్యూ ఐడియాస్ రాబోతున్నాయి. ఫస్ట్ 10 డేస్లోనే మనకు స్పేస్ అంటే యూనివర్స్ నుంచి మీకు ఐడియాస్ రాబోతున్నాయి. మనం కొన్నిసార్లు మనం ఏదో ఒకటి ఆలోచిస్తా గమ్మన కూర్చుంటే సడన్గా ఒక ఐడియా వస్తుంది కదా, అలాగంటే ఐడియాస్ మీకు రాబోతున్నాయి. మిమ్మల్ని కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి బయటకు తీసుకొచ్చేదానికి న్యూ ఐడియాస్ మీకు రాబోతా ఉన్నాయి. యూనివర్స్ మీకు ఇవ్వబోతా ఉంది. అండ్ సెకండ్ 10 డేస్ జస్టిస్, న్యాయంగా ఉంటారు. మీరు కోర్టు కేసులో ఉంటే మీకు తీర్పు మీకు ఫేవర్గా వస్తుంది. మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. ఓకే, జస్టిస్ అనేది దొరుకుతుంది. వెయిట్ చేస్తూ ఉన్నారు రైట్ టైం కోసం, దేనికోసమో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు సెకండ్ 10 డేస్లో. థర్డ్ 10 డేస్లో హ్యాంగ్డ్ మ్యాన్, మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తుంటారో దాని ప్రతిఫలాన్ని మీరు పొందుతారు. కానీ మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ ఉంటుంది మీకు థర్డ్ 10 డేస్లో. Emotional upset, no contact situation, emotional upset, చాలా ఎమోషనల్ అప్సెట్గా వెళ్తూ ఉన్నారు. ధనుసు రాశి వాళ్ళకి అన్నీ చాలా వరకు నెగిటివ్ కార్డ్స్ వచ్చున్నాయి కదా. Confusion state, stress and no contact మూడు వచ్చున్నాయి. ఓకే, ఒరాకిల్ కార్డ్స్లో ధనుసు రాశి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. ఇప్పుడు గురుబలం లేదు ధనుసు రాశికి, so be careful. Broken heart మనకు ఆల్రెడీ వచ్చింది కదా, మీ లైఫ్ పార్ట్నర్కి వుండెడ్ హార్ట్ వస్తుందని బ్రోకెన్ హార్ట్ వస్తుంది. పేషెన్స్, ఓపిక్గా ఉండండి. ఏంజల్ ఆఫ్ బ్యాలెన్స్, కొంచెం బ్యాలెన్స్గా ఉండండి, అంటే మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకోండి. మీకు హార్ట్ బ్రేక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది జూన్ మంత్లో అని మీకు ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్లో చూస్తాం.
Meditation bring answers. Listen to your intuition. Meditation చేస్తేనే మన ఇంట్యూషన్ మనతో అంటే లోపల నుంచి మనకి ఒక ఆన్సర్స్ వస్తుంటాయి అన్నమాట. ఆపర్చునిటీ, ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది, యూస్ చేసుకోండి. ఇప్పుడు న్యూ ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాను. న్యూ ఒరాకిల్ కార్డ్స్లో ధనుసు రాశి వాళ్ళకి జూన్ మంత్లో ఎలాంటి guidance? Irreplaceable. The way you love can never be matched. అంటే మీ స్థానాన్ని ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు. అంత ప్రేమను మీరు ఇచ్చినారు మీ పార్ట్నర్కి. మీ పార్ట్నర్ అలా ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని రీప్లేస్ చేయలేను అని మీ పార్ట్నర్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు అంత ప్రేమని, అంత ఎనర్జీని మీ పార్ట్నర్కి ఇచ్చున్నారు. Okay friends, this the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో పెట్టండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.